అన్న, మీరు కొంచెం వెనుక్కునండి.
యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్.
లేట్ టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, లేట్ టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, వేనారెడ్డి గారి నాయకత్వం.
యూత్ కాంగ్రెస్ గారి నాయకత్వం, జై యువ కిషోర శరత్ రెడ్డి గారి నాయకత్వం.
ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు సూర్యాపేట మార్కెట్ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి గారికి, అలాగే దినోత్సవం చేసుకోవడం చాలా సంతోషకరం. ఇటు కార్యక్రమానికి మా ఆహ్వానితుల విచ్చేసినందుకు పెద్దలకు వేణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క యువజన కాంగ్రెస్ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో యువజన కాంగ్రెస్ ముందుండి ప్రతి ఒక్క గడప గడపకు వెళ్ళి చెప్పవలసిందిగా కోరుచున్నాము. ఈ మన
5వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెద్దలు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు సోదరులు ఎల్మిరెడ్డి అభినయ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, మనందరి ప్రియతమ నేత అన్న కొప్పుల వేణారెడ్డి గారు.
మాజీ జిల్లా యూత్ నమస్కారాలు తెలియపరుస్తూ ఉన్నాను. 65 సంవత్సరాల క్రితం జరిగిన ఏదైతే ఈ ఆవిర్భావం, ఈ యువజన కాంగ్రెస్ అనేది ఆనాడు ప్రియతమ నాయకురాలు ఇందిరాగాంధీ గారు ఇది ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఉండాలి, కాంగ్రెస్కు ఒక పట్టుకొమ్మ లెక్క యువజనులకు ఒక సంఘం ఉండాలని చెప్పి యువజన కాంగ్రెస్ స్థాపించడం జరిగింది. దీనికి సంజయ్ గాంధీ గారు కూడా అధ్యక్షునిగా ఆ రోజులలో ఉన్నమాట ఉండే. దాని తర్వాత ఎంతోమంది భారతదేశంలో యువజన కాంగ్రెస్ అధ్యక్షులు ఉన్నా కూడా అంత గుర్తింపు పొందిన దాంట్లో సంజయ్ గాంధీ గారి తర్వాత గుర్తింపు వచ్చింది గులాం నబీ ఆజాద్ గారికి అని చెప్పి తెలియపరుస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ దక్షిణ భారతదేశంలో ఈ ప్రాంతంలో సంజయ్ గాంధీ గారి తర్వాత గుర్తొచ్చేది యువజన కాంగ్రెస్ విషయంలోకి వస్తే పాత వాళ్ళని అడిగితే ఆజాద్ గారు అని గుర్తొస్తారని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఆనాడు కార్యవర్గం ఉండే, ఆనాడు ఆ కార్యవర్గంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఉపాధ్యక్షునిగా ఉండే. దాని తర్వాత మన ప్రియతమ నాయకులు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు కోశాధికారిగా ఉండే, ఈ కేసీఆర్ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉండే, ఇక పోచే అని హైదరాబాద్ సిటీలో చార్మినార్ ప్రాంతంలో ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, అతను కూడా యువజన కాంగ్రెస్ ఉండే వాళ్ళే ఉండేది. ఆనాడు కోశాధికారిగా ఉండే సిటీ వాళ్ళే అని చెప్పేసి. ఎందుకంటే 78 నుంచి 78 దాకా కాంగ్రెస్ పార్టీ అప్రతిహతంగా 40-50 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దేశాన్ని ఏలింది.